కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం బల్లాపల్లిలో పసిబాలికపై అత్యాచారానికి పాల్పడ్డ తెలుగుదేశం పార్టీ నాయకుడిని కఠినంగా శిక్షించాలని మహిళా కమిషన్ సభ్యురాలు గజ్జల వెంకటలక్ష్మి డిమాండ్ చేశారు. బుధవారం చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆమె చిత్తూరు వన్ స్టాప్ సెంటర్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పంలో పర్యటించారని, అయితే పసిబాలికకు జరిగిన అన్యాయాన్ని ఆమె ఖండించకపోవడం బాధాకరమన్నారు. చంద్రబాబు నాయుడు సతీమణికి మహిళల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి అర్థమవుతుందని స్పష్టం చేశారు. గతంలో విజయవాడలో కూడా వినోద్ జైన్ బాలికపై అత్యాచారానికి పాల్పడితే అక్కడ ఉన్న టీడీపీ నాయకులు ముందుండి కాపాడుకునే ప్రయత్నం చేశారని, ఇది సహించరానిదని మండిపడ్డారు. రామకుప్పంలో జరిగిన ఘటనపై పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ విషయంపై జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. బాలికకు న్యాయం జరిగేంత వరకు మహిళా కమిషన్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఈరోజు చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని బల్లపల్లెలో ఒక మైనర్ బాలిక మీద ఒక తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు అత్యాచారం చేయడం జరిగింది. ఆ సంఘటన తెలిసిన వెంటనే నిన్ననే పోలీసు అధికారులతో మాట్లాడడం, వాడి మీద చర్యలు తీసుకోవాలని, అరెస్టు చేయాలని, కఠినమైన ఐపీసీ సెక్షన్స్ ద్వారా అతనికి కఠిన శిక్ష పడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఐసిడిఎస్ సిబ్బందిని కూడా అక్కడ హాస్పిటల్ దగ్గరికి పంపించి బాలిక యొక్క ఆరోగ్య స్థితిగతులను కూడా వాకప్ చేయడం జరిగింది. ఈ రోజు స్వయంగా నేనే మరి కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికను పరామర్శించి వారి తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. స్వయంగా బాలిక చెప్పిన విషయాలు ఏంటంటే, తన్ను అత్యంత పాశాచికంగా తెలిసిన వ్యక్తి, ఇంటి దగ్గర ఉన్న వ్యక్తి కదా అని 12 సంవత్సరాల బాలిక 7వ తరగతి చదువుతోంది. మరి వాళ్ళ తల్లిదండ్రులు అక్కడెక్కడో రమ్మన్నారు, గుడి దగ్గరికి తీసుకురమ్మన్నారంటే అతని మాయ మాటలు నమ్మి అతను ఒక కీచకుడని తెలియక పక్కన తెలిసిన వ్యక్తే కదా అని అతని బండిలో వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎవరూ లేరు కదన్నా అంటే లేదు, నేను నిన్ను వేరే ఉద్దేశంతో తీసుకొచ్చాను అని చెప్పి ఆ అమ్మాయి మీద బలాత్కారం చేయడం జరిగింది. అయితే ఆ అమ్మాయి ఎంత విడిపించుకొని బయటపడాలని ప్రయత్నం చేసినా కూడా ఆ అమ్మాయి రెండు చేతులు రెండు కట్టేసి, అదేవిధంగా నోట్లో గుడ్డలు కుక్కి మరి ఆ అమ్మాయి మీద దాడి చేయడం ఒక పశువు కంటే హీనంగా, మానవత్వం మరిచి, తనకు కూడా ఇద్దరు పిల్లలున్నారు, భార్య ఉంది, తల్లి ఉంది, ఇంతమంది ఆడవాళ్ల మధ్య పెరిగిన ఒక పిచ్చ పైచాచికత్వము ఎలా వచ్చింది అన్నది నిజంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇంత దరిద్రమైన మనస్తత్వాలు కలిగి ఇంత దారుణానికి ఒడిగట్టే ఆ వ్యక్తి తనకు కూడా ఒక కూతురు ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి ఈరోజు ఆ అమ్మాయిని కంప చెట్లలో తోసి ఒళ్ళంతా గాయాలతో ఉంది ఆ బిడ్డ. మరి ఆ అమ్మాయిని రాళ్ళు తీసుకొని మొహం మీద కానివ్వండి, నడుము మీద కానివ్వండి, కాళ్ళ మీద కానివ్వండి రాళ్లతో దాడి చేసిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఆ అమ్మాయి కుప్పము ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందించాలని చెప్పాము. అదేవిధంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆ అమ్మాయి మీద అత్యంత పాశాచికంగా అత్యాచారానికి పాల్పడ్డాడో అలాంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని కఠినమైన ఐపీసీ సెక్షన్ల ద్వారా యావజ్జీవ కారాగార శిక్ష కానీ ఉరిశిక్ష కానీ పడే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి తప్పకుండా బాధిత కుటుంబానికి అండగా నిలబడతాం, వారికి భద్రతా భరోసాను కల్పిస్తాం, ఐసిడిఎస్ ద్వారా కూడా నిత్యం అమ్మాయి ఆరోగ్య పర్యవేక్షణ చేస్తామని తెలియజేస్తూ, గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన అనేక మంది నాయకులు, కార్యకర్తలు మహిళల మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలకు ఒడిగట్టారు. ముఖ్యంగా విజయవాడలోని వినోద్ జైన్ 12 సంవత్సరాల బాలికను అత్యంత పాశాచికంగా అత్యాచారం చేస్తే ఆ అమ్మాయిని భయభ్రాంతికి గురి చేస్తే ఆ అమ్మాయి ఆ బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోయిన సంఘటన. ఆ కేసులో కూడా మరి మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రోజు కూడా ఖండించలేదు. వారి పార్టీ నాయకుడికి శిక్ష పడాలని కూడా ఎక్కడా కూడా స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అంటే ఎవరో బయట అమ్మాయిలకు జరిగితే ఒకటి, మీరు ఇంకొకరికైతే ఒకటి, దాని వెనక వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటే మాత్రం కనీసం ఒక మాట కూడా మాట్లాడరు. అదేవిధంగా హిందూపూర్ కానివ్వండి, అదేవిధంగా సత్యసాయి జిల్లా కానివ్వండి, అనంతపురం జిల్లా కానివ్వండి, ఈ రెండు జిల్లాలలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు బాలికల మీద, మహిళల మీద అత్యాచారాలకు పాల్పడ్డారు రీసెంట్ గా 2-3 నెలల క్రితం కూడా. మరి ఈ సంఘటనల వెనుక ఎక్కడా కూడా మరి వారిని శిక్షించాలని కోరిన పాపాన పోలేదు ప్రతిపక్ష పార్టీ అయిన చంద్రబాబు నాయుడు. మరి తన పార్టీకి సంబంధించిన నాయకులను పెంచి పోషిస్తూ వారు తప్పులు చేస్తే వారికి బెయిల్స్ ఇచ్చి బయటికి తీసుకొచ్చి మీ వెనక నేనున్నాను, మీకేమీ జరగనివ్వను అని వారికి ప్రోద్బలం ఇవ్వబట్టే ఈ రోజు మరొక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక చిన్న పసి బాలిక మీద అత్యంత పాశాచికంగా మరి లైంగిక దాడి చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తులను సభ్య సమాజంలో చీడపురుగులు లాంటి ఇలాంటి వ్యక్తులను సమాజంలో తిరగనివ్వకూడదు. ఇలాంటి వ్యక్తులకు కఠిన శిక్షలు పడినప్పుడే తప్పకుండా ఇంకొకరికి కూడా ఇలాంటి సంఘటన జరగకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది అని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రాజకీయ పార్టీలన్నింటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ముందు మీరు నీతులు చెప్పడం మాని బయటకు వచ్చి బహిరంగ సభల్లో నీతులు చెప్పడం కాదు, మహిళల పక్షపాతులమని మీరు చెప్పడం కాదు, మీ పార్టీల్లో ఉన్మాదులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మీ పార్టీలో ఉన్మాదులు మహిళల మీద ఏ విధంగా దాడులకు తెగబడుతున్నారు, అత్యాచారాలకు తెగబడుతున్నారు, మహిళలకు భద్రత భవిష్యత్తుకు భద్రత కాదు, అసలు నిజం గెలిపించండి అంటూ భువనేశ్వరి గారు యాత్రలు చేస్తున్నారు. మీ సొంత నియోజకవర్గం కుప్పంలో ఒక బాధిత మహిళ ఈరోజు అత్యాచారానికి గురై ఈరోజు ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే మీరు ర్యాలీలు చేస్తున్నారు కుప్పం నియోజకవర్గంలో. మీకు ఒక క్షణం తీరిక లేదా ఆ బాలికను పరామర్శించడానికి? ఏ విధంగా మీరు భవిష్యత్తుకు, మీ ఏ భవిష్యత్తుకు భద్రత ఇస్తారు? ఎవరికి మీకు నిజం గెలవాలి, ఎవరికి గెలవాలి నిజము? ఇవన్నీ ఫస్ట్ మీ పార్టీలో ఉన్న ఉన్మాదులను కట్టడి చేయండి. మహిళల మీద, అదేవిధంగా బాలికల జోలికి వస్తే ఖబర్దార్, ఎంతటి వ్యక్తులున్నా సరే వారి వెనక తప్పకుండా వారి మీద శిక్షించే విధంగా మహిళా కమిషన్ ఎప్పుడు వాళ్ళకు వెన్నంటి ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.